హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం?
అడవి అంతే.
అడవి. అడవి చూడండి ఫ్రెండ్స్, అడవి చాలా బాగుంటుంది. బయటకు వెళ్ళి వస్తున్నాం, ఆడ ఒకసారి విజిట్ చేద్దామని అడవి తోలుకోతున్నాం మావనికి. అడవి ఎట్లా పోవాలంటే ఇట్లా పోవాలన్నట్టు.
ఇదంతా పెట్టకు, పాట పెట్టేసి ఏదైనా ఒకటి.
ఇది మనం చూడవలసిన స్థలం ఏదంటే
మన పాట పెట్టేసి అయిపోతుంది.
సాహసం కాదు,
ఇప్పటికి త్రీ టైమ్స్ బయటికి వెళ్ళినా మా లోపలికి వచ్చినాం. వెళ్ళిన ప్రతిసారి వాన పడుతుంది. ఇక అద్దెకి చూసినట్టయితే అక్కడ ఎండనే ఉంది, కానీ ఇక్కడ మాత్రం వాననే ఉంది. చూసారా,
కిందికి పెట్టి కనబడుతుంది.
మొత్తం వాననే.
ఇటు సైడ్ చూపెట్టు, మన సైడ్. ఇప్పటికి మూడు సార్లు వర్షం. చూసిన వర్షం పడుతుంది.
మీది అక్కడ ఎండనే కొట్టబట్టే నువ్వు వర్షం పడబడతా అంటే
మేము వచ్చే దారిలో వర్షము ఎండ రెండు ఒకటే.
కింది చూపి, కింది చూపి, కింది చూపి.
వర్షం చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా పడుతుందో. వర్షం అయితే మేము 3 సార్లు అయినాం. 3 సార్లు మావాడు ఎంత బాధపడుతుంది వీడియో కోసం వచ్చి.
ఏందన్నా
ఏం నవ్వుతుండు మళ్ళీ లోపల లోపట్ని.
తీసే అన్నా నువ్వు ఒకటి.
వర్షం మంచిగా పట్టుకోవాలి. ఎలా ఉంది చూసినా ఫ్రెండ్స్? పొలాలు బాగున్నాయి కదా? వర్షం పడి తోపు తోపు అయినాం కదా.
పోనీ పోనీ పోనీ.
వర్షం పడి తోపు తోపు అయినాం. ముంగడు పెట్టు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా అడవికి తీసుకెళ్తున్నా. గజగజ అంటాడు. ఏగిడాక అడవి ఉందట, చిన్న అడవి, చూసేద్దాం. ఎట్లా వస్తావు మళ్ళా? భయపడతావు?
మళ్ళీ పోయి మళ్ళీ రమ్మంటావా? నువ్వు లోపల దాకా పోదామంటే పత్త మళ్ళా.
ఈ గ్రీనరీ చూడు, హైలైట్ చెట్లు అయితే హైలైట్ ఉన్నాయి.
చెట్లు పెరిగినాయి, వీళ్ళకైనా ఒక దారి ఉండే. ఇదే అడవి ఎట్లుంది?
అడవి బాగానే ఉంది, అడవికి లోపల పోయే దారి లేదా అని నేను చూస్తున్నా.
ఆ మొత్తం మూసుకుపోయినాయి, అంతా ముందుకుండే అంతా మూసుకుపోయినాయి. చెట్లు చెట్లు, దారి ఉండే, దారి మొత్తం చెట్లు పెరిగినాయి అన్ని.
మెల్లగా పోతున్నాను, నువ్వు పోయేసరికి పోయి వచ్చే రాత్రి అవుతుంది మళ్ళీ మనం. రప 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 పోనీ, అరే బండి.
రప్పరప్ప కాదు, దారి వెతుకుతున్నా. లోపలికి ఎంట్రీ ఉందా? అదే ఎండాకాలం వస్తే ఓ ఎంట్రీ ఉంటుంది ఇలా. ఇది వర్షాకాలం వచ్చినాం కదా మనం.
ఏమో అన్న, నాదిలో నువ్వు వచ్చినా అన్నావు, మస్తు తిరిగినా అన్నావు.
కానీ దారి మూసుకుపోయింది కదా భయ్, మొత్తం చెట్లు పెరిగింది.
లేదు, గిటి గిటే తిరుగుదామంటే వేస్ట్గా.
ఏ లోపల దాకా పోదాం కానీ ఆడ దారి ఉంటే పోదాం, దారి లేకపోతే నెక్స్ట్ టైం వెంకటేష్ రేపు ఉంటాడు.
సరే అయితే నెక్స్ట్ టైం వెంకటన్నతో పోదాం సన్నా. రేపు ఉంటాడా? రేపు ఉంటే రేపు పోదాం ఇంకే.
ఓకే
90 వేసిండు బయటికి వెళ్ళాడు కాక ఆటో.
అంతేనా?
ఆటో వస్తలేదు ఇంకా, ఆడు పోయింది పాపం.
నువ్వు కెమెరా పట్టుకున్నావు, అట్లకైనా అటే పోయిండు. చూసిన ఫ్రెండ్స్, ఎప్పుడు చూడండి చెట్లు వీడ. సరే పెట్టు ఇటు కెమెరా.
వచ్చాడా?
ఏ ఆడ ఆడ వెనక బండ నైట్ వేసిన వాడు వస్తాడు. ఎట్లున్నది ఎట్లున్నది లొకేషన్?
బండ్లు వస్తున్నాయి. ఏ సూపర్ అన్న. లోపల పోతే ఇంకా బాగుండేది, లోపల పోతే ఇంకా బాగుండేది.
నిజంగా అంతే అంట.
తప్పకుండా ఒక్కనే పోతా.
ఒక్కని పోయి ఆడ
ఒక నైట్ ఉండేసి వస్తా.
అంతే అంట. ఏమేం కావాలి మళ్ళా?
ఏమద్దు, ఒక మంట పెట్టుకున్నానుకో, లైటరు అదొకటి ఒకటి తింటే చాలు.
అంతేనా?
తిన్నాక
ఓ మచ్చడతాను. ఇంకా
చెప్పాలన్న.
ఇదే ఫ్రెండ్స్ అడవి, అడవి దగ్గర తోలుకోతున్నాం మోహన్ గజ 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 అంటాడు.
ఇక్కడ చూసుకుంటూ పోతుండు.
ఏమో క్యాప్చర్ చేస్తా.
ఏమైంది అంకుల్? లోపల మంచిగా జాగా ఉంది, లోపల జాగా మంచిగానే ఉంది.
లోపల ఏముంటాయో ఏముండవు.
వెళ్దాం పా.
ఎందుకు?
అడవి పందులు తిరుగుతాయి.
ఇంకా సాయంత్రం కాలే కదా.
గీ టైంకి వచ్చినాం.
దా, భయపడుతున్నా ఏంది కృష్ణ అన్న భయపడుతుండు.
ఎంత ఘోరంగా ఉంది ఇది లొకేషన్.
దా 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 దా. అడవి అంటేనే భయంకరంగా ఉంటుంది, దాన్ని చూసి భయపడతాం. దా. దా అన్న. ఓకే, నీ ధైర్యం కోసం ఒక కట్టె పట్టుకున్నాం, ఓకేనా? సో ఈ కట్టెతో పట్టుకున్నాం, చూద్దాం ఏమైనా వస్తే వేసేసుడే.
ఏ దారి లేదు ఇక పా.
ఎందుకని లేదు, దా. భయపడా అన్నావు,
ఏ డేంజరస్, అప్పటికంటే డేంజర్. వర్షం పడ్డది.
భయపడా అన్నావు, ఇప్పుడు ఇప్పుడు భయపడుతున్నావు. దా, భయపడితే ఎట్లా అన్నా? దా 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 దా.
మార్నింగ్ వద్దాం తీ.
దాని దా.
అన్నయ్య ఎట్లా భయపడుతుండు అన్నయ్య చూడకు.
ఏ ఘోరంగా ఉంది అంటే అప్పుడు.
ఫస్ట్ ఏమని చెప్పు నీకు, ఫస్ట్ నుంచి అబ్జర్వ్ చేస్తాను, నీకు తెలుసా అన్న కానీ తెలియదు నీకు.
ఏ తెలుసు.
ఏ ఊరికే అన్న, నేనైతే దూరం ఉన్నాను, నువ్వైతే దూరం ఉన్నావు చూడు. మధ్యలో బిల్డింగ్ వేసి తెలుసా నీకు నాకు మధ్యలో.
ఇంకా దూరం దూరం ఉంటే భయం ఉంటుంది అది.
నేను ఎట్లా అడిగేస్తాను, నువ్వు ఎట్లా అడిగేస్తున్నావు?
ఏ ఈడేమో జాడలు ఉన్నాయి ఇగో.
ఏం జాడలు ఉన్నాయి?
వెళ్దాంపా.
వచ్చిన రూట్ గుర్తుకుందా?
ఉం?
వచ్చిన రూట్ గుర్తుకుందా?
లేదు, అందుకోసం ఇంకా
ఇలా నైట్ అవుట్ చేద్దాం.
నైట్ అవుట్ కాదు, ఇప్పుడే మొత్తం ఆగమున్నది రూట్. ఏ ఈడి వరకే ఉంది రూటు. ఏ కింద ఉన్నవి.
ఏ రూట్?
వెళ్దాంపా.
అన్న ఇగో అన్న బాగా భయపడుతుండు, పోదాం పోదామని మాట్లాడి ఇప్పుడు చూడు.
ఏ ఓ నలుగురు వద్దాం.
ఇంత భయపడే వాళ్ళని తీసుకురాగద్దు అసలు, తెలుసా?
ఏ భయం ఎందుకు?
భయం ఎందుకు అంటాడు, మళ్ళీ భయం అంటాడు.
ఆ కుక్క కుక్క వస్తుంది.
కుక్క కాదు కొంగ, కుక్కకి కొంగకి తేడా తెలియదు. భయపడి ఏ జంతువు ఏ ఒట్టోతో కూడా మర్చిపోయాను.
అంటే ఎండాకాలం రావచ్చు ఇడికి.
ఏ కాలమైనా సరే నీతో రావద్దు.
ఈ చెట్టు చూపెట్టు ఒకసారి.
ఏ ఈ చెట్లు ఏముంటుంది, ఇగో ఈ చెట్లు చూపి అంటాడు. ఏముంది ఈడ? ఏం లేదు.
కోతులు ఉన్నాయి పా, కోతులు అటాకుడు. ఆడ వరకే దారి ఉంది. ఎండాకాలం వద్దాం ఒకసారి. నక్కలు ఉన్నాయి, నక్కలు వస్తున్నాయి.
నక్కలకి ఈ టైం కొర్ర, రాత్రి పూట వస్తాయి. ఏ టైంలో ఏం వస్తాయి కూడా తెలియదు.
చూడు కరే నక్కలు నిజం. వణికిండు గజగజ వణికి అందుకని బయటకు వచ్చేసిన. ఇప్పుడు గజగజ వణుకుతాడా చూద్దాం ఒకసారి.
దా, దా, ఇక తింపు బండి దింపు, పోదాం, వెనకకు పోదాం ఇక.
ఇట్లా పోదాం ఇక వేరే ఊరికి వెళ్తుంది.
ఏ లే, ఇంటికి పోవాలి, మమ్మీ ఫోన్ చేసింది.
చూసిన ఫ్రెండ్స్, ఇంటికి వాళ్ళు మమ్మీ ఫోన్ చేసిందని భయపడుతున్నా వాడు.
దా, దా, దా. తీసేద్దాం ఇక.
ఇప్పటికే స్టాప్ ఉన్నది, ఇంకా లోపలి పోతావా?
ఇంకున్నది లోపల, భయపడ్డావు, లోపల ఇంకున్నది మత్తుగా.
ఇంకేడున్నది, దాడికే ఉన్నది దారి. ఎండాకాలం రావచ్చు, లోపల దాకా పోవచ్చు, ఇక అదంతా తిరగచ్చు ఎండాకాలం. ఎండాకాలం మొత్తం తిరగచ్చు. ఈ లొకేషన్ చూసిన ఎట్లుందో. చింటూ బ్రో ఏం చేస్తుండు ఈడ?
ఇట్లా ముంగడికి ఇట్లా చూపించారు.
చింటూ బ్రో అని చూపెట్టు. చింటూ బ్రో
చింటూ బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో అడవిలోకి వచ్చినాం అన్నట్టు. సో ఇది సో అన్నకి ఇగో తిన్నికి రాక ఇగో ఇప్పుడు వచ్చిండు, తినకుండా వచ్చినట్టు. అందుకే ఇప్పుడు అట్టుకొని తింటుండు. ఇగో చూడు, అవి అట్టుకొని చూపాను. తిన్నాకి ఏం దొరకక ఇగో అరటిపండ్లు కొనుక్కొని తింటున్నాం అన్నట్టు.
ఇక్కడ హోటల్స్ కూడా లేవు, మంచిగా గప్ప గప్ప తినాలి. అది చూపెట్టు.
ఫేస్ బ్లాక్ వస్తుంది అందుకే అన్న. సో అడవిలోకి వెళ్తున్నాం మేము ఇప్పుడు. మొత్తం అడవి లోపలికి అయితే వచ్చినాం, బండి మీదనే వచ్చినాం ఇందాక. ఇక ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలని చూస్తున్నాం, బట్ ఇంకా రోడ్డు ఉంది ఇక్కడ మంచిగానే. ఆల్తి
చెట్లు ఉన్నాయి, చెట్లు.
అక్కడ పాము పుట్టుంది, అబ్జర్వ్ చేస్తే
పాములు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి.
అక్కడ మీరు చూసినట్లయితే పెద్ద పాము పుట్టుంది, చూస్తున్నారా? అక్కడ కనబడుతుంది అంతే.
దీని నుంచి లోపలికి వెళ్దాం, ఓకేనా?
సో ఇక్కడ నుంచి మేము లోపలికి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. బండి ఇక్కడనే పెట్టినాం. దాన్ని బాగా లోపలికి చూసుకుంటూ అన్న అడవి కదా, పాములు గీములు ఉంటాయి.
పాములు ఉంటాయి, కానీ లొకేషన్ ఘోరంగా ఉంది.
నాకు తెలిసి ఇక్కడ మంది ఎక్కువ రారనుకుంటా.
మళ్ళీ రారు ఇటు, ఇటు ఎందుకు వస్తారు? కానీ చెట్లు బాగున్నాయి చూసినా,
ఏరియా బాగుందండి ఇక్కడ. దా అన్న
కోతులు కోతులు ఉన్నాయి.
పోదామా ఇంకా లోపలికి ఉందామా చెప్పు.
లొకేషన్ చూడు ఎట్లుంది ఐషా, లొకేషన్ చూసిన హైలైట్ ఉంది అది. చెట్లు మొత్తం బాగా జంతువులు
లోపలే ఉందంట అన్న, భయపడుతుండు మొత్తం.
నిజ.
దెబ్బకు రోడ్డు మీకు వచ్చినట్టు అర్థం చేసుకోర్రి.
ఇగో లోపల చూడు, ఈయన చూపిస్తాను.
ఏమున్నది ఆడ?
నిజంగా ఉన్నది ఏమో ఉంది అలా.
ఏమో ఉన్నదంటే ఏంటి?
చూడు చూడు చూడు, జూమ్ చేస్తారు. కానీ డేంజరస్ ఉంది అలా ఏమో ఉంది నల్లగా అది.
నల్లగా ఉందంటే ఏమో, నల్లగా ఏముంటుంది చెప్పు నాకు తెలియదు. నల్లగా ఏముంటాయి అనేది.
అడిగి పంది కావచ్చు అది. వస్తుంది చూడు ఇటు.
కుక్క, కుక్క కూడా కాదు, మనిషి.
మనిషి కూడా కాదు అది.
ఆన్ చేసే ఉంది అదిగో.
అయ్యో.
అక్కడేదో ఉంది చూసారా మీరు? దగ్గర రాని అట్లా బండి స్టార్టింగ్ పెట్టు.
అది వస్తుంది అది.
కోతి.
కోతి కాదు అది.
మరి ఏంటి?
అది ఏంటి?
జూమ్ చేయొచ్చా అయిందా? స్టార్ట్ చేయి, బండి స్టార్ట్ చేయి చెప్తా. బండి స్టార్ట్ చేయ, నా దగ్గరికి వస్తుంది అది. బండి స్టార్ట్ చేయి నువ్వు.
खत्म, bye bye, tata, good bye, गया।